Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు మనము ఆకుకూర అంటే సిరికూరాకుతోటి ఒక టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్ వంటకం ఎలా చేయాలో చూసేద్దాం. అదేనండి మన ఆంధ్ర స్టైల్ సిరాకు బజ్జీ, ఆకుకూర బజ్జీ అని కూడా చెప్పచ్చు. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు తాలింపు బాగా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిపాయ, అంటే ఇక్కడ పది రెబ్బల వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అది వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక కట్టకు ఇరవై పచ్చిమిరపకాయల వరకు వేసుకున్నాను. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్ను సన్నగా తరిగి దాన్ని కూడా వేసుకొని అన్నీ బాగా వేపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత రెండు పెద్ద టమాటాలను ముక్కలుగా చేసుకొని దానిని కూడా వేసి మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటాలు మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో శుభ్రం చేసుకొని సన్నగా తరుక్కున్న ఆకుకూరను వేసి బాగా తిప్పుకోవాలి హై ఫ్లేమ్ పైన. ఒక చిన్న టమాటాలో ఒక నిమ్మపండంత చింతపండును కూడా కూరుకొని దాన్ని కూడా పెట్టుకొని ఈ విధంగా తిప్పుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. చూడండి, నేను ఇక్కడ నీళ్ళేం పోయలేదు, టమాటాల నుంచి వచ్చిన తడితోనే ఉడికిపోయింది. తర్వాత తగినంత ఉప్పు, అంటే రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు నాకు సరిపోయింది, వేసుకొని మ్యాషర్తో మంచిగా మ్యాష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆకుకూర బజ్జి, సిరికూరాకు బజ్జి రెడీ. ఇది ప్లెయిన్ రైస్తో కాస్త నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ఆకుకూర బజ్జీని ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.